హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV Vlogs అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ ఏంటంటే పాలు అనమాట. ఇవి మార్నింగ్, ఇది సండే అండి, సండే లాగా కంప్లీట్గా. ఇంక ఇక్కడేమో పాలు అయితే తెచ్చానా మార్నింగ్, ఇంక ఫ్రిడ్జ్లో పెట్టాను. కొంచెం మళ్ళా పాలు తెచ్చి నేను కూరగాయలకు వెళ్ళాను అనమాట. పిల్లల్ని అయితే ఇంట్లో పెట్టేసి కూరగాయలకైతే వెళ్ళాను. ఇంక ఇవేంటంటే పాలు అసలే కొంచెం ఎండలు ఉన్నాయి కదండి, ఈ గ్యాప్లో ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి పాలు అయితే. ఇంకా ఇక్కడేమో పాలు వచ్చి కొంచెం పక్కన పెట్టేసి కూలింగ్ తగ్గిందాక ఈ లోపు నేను కూరగాయలు సర్దేస్తాంలే. ఇదో ఇక్కడ ఏంటంటే ఇడ్లీ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంట్లోనే టిఫిన్ ఉంది కదా, ఇంకా బయట ఎందుకులే కొనడం అని చెప్పనేసి ఇంకా ఇదిగో ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. ఇడ్లీకి కూడా నేను ఏంటంటే ఓన్లీ ఉప్పు మాత్రమే వేస్తాను, అంటే సోడా ఉప్పు అవన్నీ ఏమి వేయను అనమాట. ఇంకా ఇడ్లీ అయితే ఇలా పెట్టేసుకొని ఇంకా ఇదిగో మూత అయితే పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇవేంటంటే మోరుకు వెళ్ళాను, చికెన్ తెచ్చాను. చాలా రోజుల నుంచి అబ్బా చికెన్ తినద్దు అంటున్నారు కదా, ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఒక 2 వీక్స్ దాకా తినలేదనమాట. కానీ ఇప్పుడు అందరూ తింటున్నారు. ఇంకా అందరంటే కొంతమంది తింటున్నారండి తినేవాళ్ళు. ఇంకా సరేలే మనం కూడా సాహసం చేద్దామని చెప్పని. కాకపోతే నాకేంటంటే చికెన్ చేసేటప్పుడు నాకు అంత ప్రాబ్లం ఉండదన్నమాట. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా బాయిల్ చేసే వండుతాను చికెను. బాయిల్ చేయకుండా అయితే వండకూడదంట. ఇంకా అలాగండి రైస్ అయితే కొన్ని తెచ్చానమాట, అయిపోయాయి. కొన్ని అయితే తెచ్చానండి రైస్ అయితే. ఇక్కడేమో కొత్తిమీర కూడా భలే ఫ్రెష్గా ఉండింది. ఇంకొత్తిమీర కూడా అయితే ఒకటైతే తీసుకున్నాను అనమాట. మోర్లో అయిపోయిందండి, అంటే అక్కడ తెస్తాను నేను ఎప్పుడు. ఇంక ఇక్కడ ఏదంటే బయట ఇంకా వేరే షాప్ ఉంటే అక్కడ బయట పెట్టేసి, సండే కదండి అందులో అక్కడ పెట్టేసి అమ్ముతున్నారనమాట. ఇంక నేనైతే అక్కడ కొత్తిమీర అయితే ఒకటి తీసుకొని కరివేపాకు అడిగామా, కొంచెమే ఇచ్చారు. ఏంటంటే కరివేపాకు అసలు ఎండలు కదండి, తెచ్చుకున్నా కానీ భలే వాడిపోతుంది అనమాట. అంత ఘోరంగా ఉందన్నమాట కరివేపాకు అయితే. ఇంకా అందువల్ల నేనేంటంటే కరివేపాకు కూడా కొంచెం అయితే తెచ్చుకున్నానండి. ఇంకా ఆ తర్వాత ఏమో ఇదో ఇవన్నీ అయితే చెత్త అంతా దీంట్లో వేసేసుకున్నానా. ఇక్కడేమో మొక్కజొన్న వచ్చి ఒకటి వచ్చి 9 రూపీస్ అంట. ఇంక పిల్లలు అయితే తింటారు కదా అని చెప్పని ఇంకా 2 అదే స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. వీటినేమో ఫ్రిడ్జ్లో పెట్టేద్దాంలే అని వీటన్ని ఒలిచేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు ఏంటంటే సండే కదండి, చికెన్ అవన్నీ చేస్తాం కదా, అందువల్ల నేను ఏంటంటే వీటినైతే ప్రస్తుతానికైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. మళ్ళా రేపు లేకపోతే ఈవినింగ్ అలాగా వాటిని ఉడకబెట్టేస్తాంలే అని చెప్పనేసి. ఇంకా ఇక్కడ ఇదిగో అసలు ఈ మొక్కజొన్న అయితే అసలు ఎంత చెత్త ఉంటదంటే ఆ ఒలిచెల్లికి చాలా చెత్త వస్తుంది అనమాట. ఇంక ఇవన్నీ నీట్గా అయితే ఒలిచేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. వంట రూమ్ అయితే ఎలా ఉందంటే గజిబిజిగా ఉంది కదండి. ఈ వంట రూమ్ కూడా సర్దాలన్నమాట. అందుకే అసలు నేనేమో డ్యూటీకేమో లీవ్ పెట్టినా కానీ ఇంట్లో ఒక పని కూడా అవ్వలేదండి.
ఇంకా సండే మళ్ళీ ఏంటంటే ఇంకా నెక్స్ట్ మండే వస్తుంది కదా, డ్యూటీకి వెళ్ళాలి. ఈ లోపు అసలు ఏం సర్దలేదు. ఈరోజు వంట రూమ్ అన్నా సర్దాలి అనేసి కంకణం కట్టుకున్నాను అనమాట. ఈడ ప్రస్తుతానికేమో పాలు అయితే కాగపెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత చికెన్ కూడా ఏంటంటే కడిగేసి పక్కన పెట్టేస్తాంలే. ఈ పిల్లలేమో టిఫిన్ అయితే చేసేసారనమాట. చికెన్ కర్రీ కూడా ఆఫ్టర్నూన్గా చేద్దాంలే అనేసి ఫస్ట్ అయితే టిఫిన్ చేసేసి ఇంకా ఇడ్లీ పాత్ర కూడా బయట వేసేసానండి. ఇదో ఈ అంట్లు అయితే తోమాలన్నమాట. అంట్లు కొన్ని బయట వేసుకున్నాను, తోమేస్తాంలే అని చెప్పని. గ్యాస్ ఏంటంటే వెనకాల పైప్ ఉంది కదండి, అది ఇరిగిపోయింది. నేను ఇంకా ఆల్మోస్ట్ 2-3 నెలల నుంచి, అలా 2-3 నెలలు కాదండి, చాలా రోజుల నుంచి ఉంది ఆల్మోస్ట్ ఆల్. ఇంకా దాన్ని మార్చేద్దామని చెప్పని దానికి కూడా ఈరోజు ముహూర్తం కుదిరిందనమాట. ఎప్పటి నుంచో మారుద్దాం అనుకుంటున్నా కానీ కంపెనీ తెస్తామా ఎలాగా, హెచ్పి గ్యాస్ వాళ్ళు కూడా ఇస్తారంట కదండి. ఇంకా అలాగే ఇది కనిపిస్తుందో లేదో, అసలు మామూలుగా అయితే బాగా వంగిపోయింది. నాకే భయం వేసేది అనమాట, ఎక్కడన్నా పగిలిపోద్దో ఏమో, అది గ్యాస్ లీక్ అయిద్దో ఏమో అనేసి. ఇంకా ఇలా కాదులే, ఎందుకు మళ్ళీ మనం డేంజర్గా ఉండడం అని. ఇది బటర్ఫ్లైదండి, బాగానే ఉందండి. ఇది కాస్ట్ కూడా 250 ఏమో కాస్ట్. ఇంక నేనైతే తెచ్చేసి దీన్ని పెట్టేద్దాంలే అని చెప్పని ఇంక దీన్ని అయితే ఎదిగో అదంతా ఇప్పేసానండి. అసలు అది పెడుతుంటే చాలా కష్టంగా ఉందనమాట. అది నేను ఫస్ట్ కొన్నాను. అదేంటంటే అది కూడా నేను ఆన్లైన్లో కొన్నాను. అది బాగా రాలేదండి. అది అసలుకి పెట్టగానే అంటే స్టిఫ్గా కూడా అంతగా ఏం అనిపించలేదు నాకు ఎందుకనో. ఇంకా అది పెట్టగానే అయితే నాకు అది చాలా త్వరగా అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇది చూసారా, అసలు పెడుతున్నా కానీ ఎంత స్టిఫ్గా ఉందంటే లోపలికి అసలు దూరట్లేదండి, అది అంత స్టిఫ్గా ఉందనమాట. ఇక్కడ చూసారా మా బొడ్డోడు ఆ గ్యాస్ దాంతో అరే ఆడ పెట్టరా, అది స్మెల్ వస్తుందని చెప్తున్నా దాంతో ఆడుతున్నాడు అనమాట విక్కీ గాడు. ఇద్దండి ఏడైతే అసలు దీనికోసం అయితే నేను కుస్తీ పడుతున్నాను. నా బలం మొత్తం ఉపయోగిస్తున్నా కానీ అది మాత్రం పోవట్లేదండి, అంత స్టిఫ్గా ఉందనమాట. చూసారా, ఇది దీని మీద పెట్టి రెండు చేతులతో బలం అయితే ఉపయోగిస్తున్నాను. వీళ్ళేమో టిఫిన్ అయితే చేసిన తర్వాత పాలు కూడా ఇచ్చాను, తాగేశారనమాట. ఇంకా ఇక్కడ వీడు ఇదిగో వీళ్ళు గమ్ముగా ఉంటారు కదా, ఆ పైప్ తీసుకొని ఆడుతూ ఉన్నారండి. ఇంకా అదట్ట అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత దీంతో రెగ్యులేటర్ తోటి కుస్తీ పడుతున్నాను. ఇది ఇంకా కష్టంగా ఉందండి, పెట్టడానికి అస్సలు రావట్లేదు. ఇంకా దీనికి కొంచెం అంత ఆయిల్ వేసానమాట. చివరికి నా వల్ల కాక తిప్పుతుంటే అసలు పోవట్లేదండి. అది కొంచెం స్టిఫ్గా ఉంటేనే కదా మనకు కొంచెం బాగా భయం లేకుండా ఉంటుంది కదా. ఇంకా కొంచెం ఎందుకో నాకు ఐడియా వచ్చింది, ఆయిల్ వేస్తే లోపలికి స్టిఫ్గా వెళ్తుందేమో చూద్దామని చెప్పని దాంట్లో అయితే ఆయిల్ వేసాను. ఆల్మోస్ట్ ఆల్ మీరు చూడటానికేమో ఇట్లా కొంచెమే పెట్టాను, కానీ దాంతో కుస్తీ పట్టం మాత్రం నేనైతే ఆల్మోస్ట్ ఒక 20-50 మినిట్స్ దాకా అయితే ఇంకా దాంతో కుస్తీ పట్టానండి. నా బలం సరిపోలేదనమాట దానికి. ఇంకా ఎలాగోలాగా ట్రై చేశాను బాగానే. నేను ట్రై చేసేటప్పటికి అదైతే పోతుంది. దానికి తర్వాత నేను రెగ్యులేటర్ పెట్టిన తర్వాత అది తిరగలేదనమాట. ఓ my God, ఇదేంటబ్బా తిరగట్లేదు అనుకున్నానా. ఇంకా మళ్ళా దాన్ని తీసేసి మళ్ళా ఆయిల్ అయితే వేసాను అనమాట. అప్పుడు మొత్తం సెట్ అయిపోయిందండి. అది ఏంటంటే బాగా స్ట్రక్ అయినట్టు అనిపించింది అనమాట. ఇంకా అంత పని అయిందండి. అసలు ఎండలకి ఎట్ట అది గ్యాస్ కూడా లాగేసాను అనమాట, ఇది ఏంటబ్బా అవ్వట్లేదు అని. అది మాత్రం తిరగట్లేదు. అలాగా గ్యాస్ అయితే ఈరోజు సెట్ చేసేసాను. ఇక్కడేమో రైస్ వండేసాను, అలాగే రసం అండి. పిల్లలు కూడా ఆకలి ఆకలి అంటున్నారు కదా, ఇంక ఇక్కడ చికెన్ కూడా చేశాను అనమాట. చికెన్ కర్రీ కూడా చేశాను. చికెన్ కర్రీ బాగా ఉడకపెట్టానండి నేను. అది చికెన్ ఉంటుంది కదా అదైతే. ఇంకా ఇలాగా రైస్ అయితే పెట్టేసుకొని ముగ్గురం అయితే తింటూ ఉన్నాము. చిన్న బాబుకేమో చికెన్ పెట్టలేదు నేను, విక్కీ గాడికి. లక్కీ నేను తిన్నామన్నమాట చికెను. ఇంకా మేము వాడికేమో రసం అన్నం పెట్టేశానండి. ఇద్దండి ఇంకా ఇలాగా అన్నం అయితే పెట్టుకుని తింటున్నామా. అన్నం తినేసిన తర్వాత ఇంకా పిల్లలు ఇద్దరేమో టీవీ అలా చూస్తూ ఉన్నారు. నేనేమో బట్టలు ఉన్నాయి కదండి, బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. చాలా బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా ఇదిగో ఇవన్నీ అయితే ఆరేస్తున్నాను. ఎండ కూడా భలే కాస్తుందిలేండి. ఎండ అయితే భలే కాదు, బీభత్సంగా ఉంది ఎండ అయితే అసలుకి. చాలా అంటే చాలా ఎక్కువ ఉందన్నమాట ఎండ. నేనేమో మిరపకాయలేమో ఆరబెట్టాలండి. ఎండు మిరపకాయలు ఆల్మోస్ట్ ఆల్ 2-3 నెలలు అవుతుందన్నమాట. ఇంట్లో కారం ఆడిచ్చి, హోమ్ మేడ్ కారం ఆడిచ్చి. నేనేంటంటే ఈ మధ్య అంతా ప్యాకెట్లో కారం వాడాను కదా, అసలు ఎప్పుడూ లేదండి. అసలు ఏందో ఈసారి అస్సలు కుదరలేదనమాట. కారం ఆడించడానికి ముహూర్తం అయితే అస్సలు కుదరలేదు. ఇంకా కారం అయితే ఆడించాలండి. ఇద్దండి ఇక్కడైతే బట్టలన్నీ అయితే ఆరేస్తున్నాను. పిల్లల బట్టలు చాలా ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఏంటంటే వాళ్ళకి యూనిఫామ్ అవన్నీ కావాలి కదా స్కూల్కి అట్లా వెళ్ళడానికి. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా త్వర త్వర ఈరోజు అందులో సండే కదండి, అదే ఈ సండే కదా, ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా ఈ బట్టలన్నీ ఆరేస్తున్నాను. పిల్లల బట్టలే ఉన్నాయి. అసలు నేను ఏంటంటే ఈ పనులు చేస్తానా, ఈ పనుల మధ్యలో మళ్ళా పిల్లలండి, పిల్లల గొడవ, మళ్ళా లక్కీ విక్కీ గాడు ఏమంటే మళ్ళా వాష్రూము బాత్రూము ఇన్ని ఉంటాయన్నమాట. ఇవన్నీ చూసుకొని ఈ పనులు ఎక్కడవుతాయి చెప్పండి. ఒక పని దగ్గర స్టార్ట్ అయ్యేటప్పటికి మళ్ళా ఇంకో పని దగ్గర 4-5 సార్లు తిరగాలన్నమాట. ఈ పనేమో ఆగిపోతుంది. అలా జరుగుతుంది నాకైతే. ఇంక ఇదంతా కాదులే అని చెప్పని నేను ఈరోజు ఎలాగైనా కానీ ఇలాగా ఇల్లు అయితే సర్దాలనేసి ఇద్దండి ఇల్లు అయితే సర్దేస్తున్నాను అనమాట. వంట రూమ్ అంతా ఇవన్నీ తీసేసాను. ఇవి మళ్ళా మార్చేస్తున్నానండి వంట రూమ్లోవి.
ఇంకోటి మనకేంటంటే ఇది ర్యాక్ ఉంది కదా బ్లాక్ది, అది కొత్తగా వచ్చింది కదా, అయితే చిన్నదేలేండి, మరి అంత స్పేస్ ఏం ఆక్రమించట్లేదు అనమాట. మాకైతే ఈ ర్యాక్ అయితే ఆఫర్లో వచ్చింది 250కో ఏమో. ఇప్పుడైతే అది కాస్ట్ 380 రూపీస్ దాకా పడిందండి. ఇంకా నేను మా కొలీగ్ కూడా అడిగారనమాట దాని లింకు, మేమిద్దరం అయితే ఇంకా దాన్ని తీసుకున్నాము. ఇంకా అది బాగానే ఉంది. కానీ ఆనియన్స్ ఇవన్నీ వేసుకుంటే బాగుంటది. కానీ నాకేంటంటే ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవడానికి ఆల్రెడీ 2 ట్రాలీలు ఉన్నాయన్నమాట. ఇంకా ఎందుకులే అని చెప్పని ఇంకా నేను ఇదిగో ఈ బ్లాక్ ఉంది కదా, ఇంకా దీంట్లో ఏంటంటే టిఫిన్లు అంటే కారానికని పాలకని ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని అయితే నేను దాంట్లో పెట్టుకుంటున్నానండి. అందువల్ల నాకు ఆ ట్రాలీ అయితే బాగానే సెట్ అయిందనమాట. ఆ సామాన్లు ఇవన్నీ ఇక్కడ ఏంటంటే ఇదిగోండి ఇదైతే నీట్గా పెట్టేశాను నేను. మళ్ళీ ఎర్రగడ్డల పుట్టుంది కదా, అది కూడా ఏంటంటే ఇటు సైడ్ తెచ్చేసాను. ఇప్పుడు ఏంటంటే పిల్లలేమో ఆ విక్కీ గాడేనండి నాకు సమస్య. వాడు ఏంటంటే సర్దిని సర్దిన చోట ఉంచడు అనమాట. ఇంకా వాడితోటే సమస్య. ఇప్పుడు పర్వాలా బాగానే ఉన్నాడు. ఇంకా దానివల్ల ఏంటంటే ధైర్యంగా పెట్టుకోగలుగుతున్నాను. అయినా కానీ ఒక్కొక్కటి లాగేస్తూ ఉన్నాడండి వాడైతే. ఇంకా తెలియదు కదా, ఇంకా కొంచెం ఈ ఇయర్ కనిపోతే ఇంకా ఏంటి అనేది అర్థమవుతుంది అనమాట వాడికి. అది కూడా స్కూల్కి పంపిస్తున్నాను కదా, కొంచెం బెటర్ దానండి. ఇద్దండి ఇదైతే మరి మూలగా అడ్డంగా తీసేస్తాను పక్కన పెట్టేశాను. 2 ట్రాలీలండి. ఎందుకో అది బాగుంది అనుకున్నాను కానీ అది ఓపెన్ చేద్దామంటే మొత్తం లాక్ సిస్టమ్ లాగా పడిపోయింది అనమాట. అది ఓపెన్ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంది. కానీ ఆ బుట్ట అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. అప్పుడు నేను అది కొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టాను అనుకుంటా. నెల్లూరులో ఎంజీబీలో కొన్నానండి. ఇంకా అందువల్ల ఏంటంటే ఇక దాన్ని పడేయలేక ఏం చేయలేక అలాగ మళ్ళీ ఏంటంటే ఇక్కడ గ్యాస్ పక్కన వచ్చేసి ఈ మిక్సీ జార్లు అలాగే జ్యూసర్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే అక్కడ పెట్టేస్తాను అనమాట. మళ్ళా మామూలు ప్లేస్కే వచ్చేసింది. ఏడేమో సరుకులు కొంచెమే ఉన్నాయి. ఇంకా సరుకులు కొంచెమే ఉన్నాయని చెప్పని వాటిని అయితే పక్కన పెట్టేస్తాను. టమాటాలు కూడా అయితే చాలా కాస్ట్ తగ్గాయి కదా, అవి తెచ్చుకున్నానా. అవి తెచ్చుకునేటప్పటికి ఇంట్లో అంతా అవే బొల్లాడుతూ ఉన్నాయి అనమాట. టమాటాలు అప్పటికి కూడా కూరల్లో కూడా ఎక్కువ వేస్తున్నా కానీ అవి తరగట్లేదు ఆ టమాటాలు అయితే. టమాటా పచ్చడి చేద్దామన్నా కానీ నాకేమో అంతగా రాదు టమాటా పచ్చడి. కానీ టమాటా రోటి పచ్చడి అన్నా చేయాలి. ఇంకా ఎక్కడ చేయాలండి, ఈ పనులతోటే అయిపోతుంది. ఇంకా డ్యూటీకి వెళ్తూ మళ్ళా వచ్చి ఒక్కసారి అయితే పనులు కూడా చేయలేను అనమాట. అలాగే పడుకుంటూ పోతాను, వీటితోటే అయిపోతుంది. ఏమంటారు సగం జీవితం అంటట్లాగా అనమాట. ఇంక ఎక్కడ సర్దాలు చెప్పండి, ఇంకా అలా అన్నమాట. ఇద్దండి టమాటాలు కూడా ఏంటంటే ఇంకా ఆ ట్రాలీలోనే అది ఈ స్టాండ్ ఉంది కదా, ర్యాక్ ఉంది కదా, ఇంకా ఆ ర్యాక్లోనే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మళ్ళా వచ్చి నేనేంటంటే స్టీల్ సామాన్లు ఉన్నాయి కదా, ఇదిగో చూసారా ఈ చెత్త కవర్లు అయితే డస్ట్బిన్ కవర్లు అండి. మా పిల్లలైతే ఎలా చేశారు చూసారా, అలాగా ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటిల్లో కూడా కొన్ని అయితే కట్ చేసి పెట్టేస్తున్నారు. ఇక్కడేమో ఇవి మ్యాట్లు ఉంటాయి కదండి, అప్పుడు నేను ఫ్రిడ్జ్లో అలా పెట్టడానికి తీసుకున్నానా, అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అన్నారనమాట. అప్పుడు పాడైపోయింది ఫ్రిడ్జ్ కూడా. అప్పటి నుంచి ఫ్రిడ్జ్లో మేము పేపర్లు కానీ ఏం కానీ వేయట్లేదు అనమాట. ఇంకా అవన్నీ అప్పుడు చాలా తీసి పెట్టుకున్నానండి నేను. అవి కొన్ని కొన్ని మోడల్స్ అలా ఉంటాయి కదా అనేసి 3-4 సెట్స్ తీసి పెట్టుకున్నానా. ఇంకా వేయకూడదు అనేటప్పటికీ అవి అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను అనమాట. అప్పటికి నేను వంట రూమ్లో ఆ బండల కాడ అలాగా వేసాను అనమాట. ర్యాక్స్ ఉన్నాయి కదా, చిన్న చిన్నవి సైడ్ ర్యాక్స్ ఉన్నాయి కదా, ఇంకా వాటి కింద అలాగ వేసున్నాను అనమాట వాటిని. అయినా కానీ మిగిలిన్నాయి. ఇక్కడేమో నేను ఒక టేబుల్ అయితే తీసుకున్నాను కదా, డైనింగ్ టేబుల్, దాంట్లో పెట్టుకుందామంటే మా పిల్లలు మాకు ఆ ఛాన్స్ ఇవ్వరు అనమాట. దాని మీద అన్ని పెట్టుకోవాలి, కర్రీస్ అన్ని పెట్టుకోవాలనుకున్నా కానీ మా పిల్లలు అయితే అంత ఛాన్స్ ఇవ్వరు. ఇంకా అలాగా వంట రూమ్ అయితే సర్దేసుకున్నాను. ఆ తర్వాత అంట్లు చూసారా, నేను చూపించాను కదా ఎన్ని అంట్లు ఉన్నాయో, 2 అంట్లు ఉన్నాయండి, రెండిట్లో ఉన్నాయన్నమాట. ఇంకా దాని పక్కన ఏమంటే ఇదిగో ఈ టిఫిన్లన్నీ ఆల్రెడీ 2 రోజుల ముందే కడిగి పెట్టుకున్నాను, ఎండలో పెట్టాను. ఇంకా వాటన్నిటిని అయితే ఈరోజు సర్దానా, దాంట్లో వాటిల్లో ఇంకా సరుకులు అవన్నీ వేసుకుంటున్నాను. ఇక్కడేమో బాగా ఎండిపోయాయండి. ఒక్కరోజు ఎండకి మిరపకాయలు అయితే అసలు ఎలాగంటే అలా పట్టుకుంటే అసలు ఏమంటారు, మనం ఫ్రై చేస్తాం కదా మిరపకాయలు, అలా ఉన్నాయన్నమాట. అంత భలే ఎండిపోయినాయండి మిరపకాయలు అయితే. వీటిని అయితే ఆడించాలి, కారపొడికి అయితే వేయాలన్నమాట. ఈ కారపొడి అయితే చాలా బాగుంటుందండి. కానీ నాకు టైం కుదరట్లేదు అనమాట వేపించడానికి. ఇంకా అన్నీ అయితే ఉన్నాయి, అన్నీ తెచ్చేసి ఎండబెట్టాను. ఇంకా ఆడించడం ఒకటే తక్కువ అనమాట. ఇదేంటంటే దీంట్లో కొన్ని కొన్ని చెత్త చెదారం అంతా ఉంది. ఇంకా దీంట్లో నేనేమో వంట రూమ్లో కొన్ని గాజు వస్తువులు ఉన్నాయి కదా, అవన్నీ దీంట్లో వేసేసాను అనుకోండి. ఆల్రెడీ నేను టిఫిన్లు అవన్నీ కడిగాను కదా, వాటన్నిటిని అక్కడ పెట్టేయచ్చులే అని చెప్పనేసి వీటిని అయితే తుడుస్తున్నాను. తుడిచేసి వీటిల్లో పేపర్స్ ఇంకా అవన్నీ అయితే వేసుకుంటున్నాను అనమాట. మా దొడ్డి వాటన్నిటిని దీంట్లో వేస్తున్నాను. ఏం లేవండి దీంట్లో, ఏం లేవు. చాక్ పీస్ అని, పిల్లకాయలు, చెత్త చెదారము, తర్వాత వచ్చిన హెయిర్ బ్యాండ్స్ అన్ని దీంట్లోనే వేసేస్తుంటారనమాట. మా లక్కీ అయితే వాడైతే ఇంకోటి చెప్పాను, ఇది తీబాక నాన్న, దీంట్లో నేను ఇలా పెడుతున్నాను, దీంట్లో అసలు మీకు సంబంధించిన ఏమి ఉండవు అని చెప్పాను అనమాట. ఇంకా దీంట్లో అయితే నేను అక్కడ ఇంట్లో ఉన్నాయి కదా చిన్న చిన్న గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి కూడా కొన్ని కొన్ని వాడనమాట. అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను కదా, అటువంటివన్నీ దీంట్లో పెట్టేస్తాంలే అని చెప్పనేసి ఇంక ఇదైతే తీస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చి దీంట్లో ఫస్ట్ ఏమో మా పిల్లలు బట్టలు కూడా పెట్టారా, ఇంకా ఆ బట్టలు కూడా వాళ్ళకి తీయడము పెట్టడము సెట్ అవ్వలేదనమాట. ఇంకా అందుకని దీన్ని అసలు ఏం అయితే భలే యూజ్ అవుతుందండి. ఇంకా ఏమైనా ఏదైనా చెత్తలాగా ఏమన్నా ఉన్నా కానీ దాంట్లో వేసుకోవచ్చు అనమాట. అంత బాగా యూజ్ అవుతుంది ఇదైతే. కానీ ఇంకా నేనే ఇంకా దాంట్లో ఏంటంటే మనకి అయినా కానీ వంట రూమ్లో పెట్టినా కానీ చాలా వరకు అన్ని ఖాళీలు ఉంటాయి దీంట్లో. పేపర్స్ అని అలా పెడతానండి, కవర్స్ ఉంటాయి కదండి, ఇంకా కవర్లు పెడతాను. ఇంకా మాలకి అయితే ఇంకా దీంట్లో తెచ్చేసి పెన్సిల్స్, ఎరేజర్స్ వాడికి అసలు లెక్కే ఉండదన్నమాట. అట్లాంటివన్నీ దీంట్లో పడేసి మళ్ళీ అవి కనిపించవు, దాన్ని లాగేసి మళ్ళా దాంట్లో పెడతాడనమాట. చాలా వరకు కింద పోతాయి, పిల్లలు హడావిడి కదండి, కొంచెం సగంగా లాగరనమాట, పూర్తిగా లాగేస్తారు, అవన్నీ కింద పడిపోతాయి. ఇంకా అలా చేస్తారండి వీళ్ళైతే. అయితే నిజం చెప్పాలంటే ఇది చాలా మంది నా కొలీగ్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ చూసి చాలా మంది అయితే అడిగారండి, లింక్ కూడా అడిగారనమాట. వాళ్ళకి లింక్ కూడా పెట్టాను. ఆల్మోస్ట్ ఒక 4-5 మెంబర్స్ దాకా తీసుకున్నారనమాట. ఇంకా ఇది స్టోరేజ్ బాగుంటుంది కదా, ఇంకా అలాగా తీసుకున్నారండి. నేనేంటంటే కొన్ని కొన్ని కొంటాను, ప్లాస్టిక్ కొనట్లేదులేండి ఇప్పుడు, చాలా డబ్బాలు అవన్నీ ఆపేశాను. ఇలా స్టోరేజ్ ఉంటాయి కదా, ఇవి మాత్రమే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు బయటకు వెళ్ళినా కానీ నేను అసలు తీయట్లేదండి, చాలా వరకు తీయట్లేదు అనమాట. ఇంకా నా దగ్గర ఉండి చూసారు కదా స్టీల్వి, అవి చాలా ఉన్నాయి, అవి యూజ్ చేసుకున్నా సరిపోతుంది. మళ్ళీ వచ్చి గ్లాస్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి అనమాట. అవి ఇవి రెండు యూజ్ చేసుకున్నా నాకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా అలాగండి. అలాగా ఉండి టిఫిన్లు కూడా తెచ్చినాను కదా ఈ మధ్య, ఒక రెండు మూడు కొన్నాను కదా, అవి కూడా యూజ్ అవుతాయి. అప్పుడు పాలకు కూడా అండి ఇప్పుడు ఆ క్యాన్ తీసుకెళ్తున్నాను స్టీల్ది, నా దగ్గర ఆల్రెడీ ప్లాస్టిక్ది ఉంది. అప్పుడు నేను 3 లీటర్స్ అలా తెచ్చుకున్నాను కదా. ఇప్పుడు ఏంటంటే పాల కేంద్రాలు దగ్గరే ఉన్నాయి. అప్పుడు ఏమంటే గేట్ అవతలకి వెళ్ళి అలాగో అంటూ పాలు తెచ్చుకునేదాన్ని కదా, ఇప్పుడు లేదు, ఆ శ్రమ లేకుండా ఇంకా ఇక్కడే అనమాట. అప్పుడు అంటే ఇంక పాలు అయిపోయిన తర్వాత అలా తెచ్చుకుంటున్నాను, అప్పట్లాగా స్టాక్ పెట్టుకోవట్లేదండి. 1.5 లీటరు అలాగా తెచ్చుకొని ఒక 2-3 రోజులకి అలాగా వాటిని అయితే అయిపోగొట్టేసి మళ్ళీ అలాగ వెళ్తున్నాను అనమాట. ఇద్దండి ఇలాగ పెట్టుకుంటున్నాను అనమాట. ఇవన్నీ ఇవైతే తీసుకున్నానే కానీ బుడ్డి బుడ్డి అని చెప్పని ఏం యూజ్ అవ్వలేదు, కానీ చూడటానికైతే చాలా బాగుంటాయి. ఇంకా వాటిని కూడా ఏంటంటే ఇద్దో ఇలా కింద పెట్టేశానండి, అవి అంతగా యూజ్ చేయను అనమాట. వాటిలో ఏంటంటే అప్పుడు ఎందుకో మిరియాలని, తర్వాత చెక్క మొగ్గ బుడ్డి బుడ్డి ఉంటాయి కదా, అట్లాంటివి వేద్దాంలే అనుకొని తీసుకున్నానా, ఇంకా అవి అలాగే పడిపోయినాయి అనమాట. అంతగా యూజ్ ఏం చేయలేదు వాటిని. అప్పట్లో కొంచెం పోసా కానీ కొంచెం చెక్క మొగ్గ, తర్వాత వచ్చి యాలకులని, మిరియాలు ఇవన్నీ వేసాను ఆ బుడ్డి బుడ్డి వాటిల్లో. ఇంకా తర్వాత కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా గాజు ఐటమ్స్, ఇంకా సరే అట్లంతా ఎప్పుడైతే యూజ్ చేయట్లేదు వాటిని కింద పెట్టేస్తానండి. ఇంకా అలాగే వీటిల్లో ఒక పింగాణి అవన్నీ వేసాను అనమాట. అదంతా అయిపోయిన తర్వాత మా విక్కీ అయితే ఇక్కడ పాయసం అడిగాడు, ఇంకా చేసాము. ఇంకా పనులన్నీ చేసి అలసిపోయి అన్నం కూడా తినేసినాము. అప్పుడు ఈ పాయసం తాగామన్నమాట. ఎందుకంటే పాయసం తాగిన తర్వాత వీళ్ళు మళ్ళా అన్నం తినరు, అందువల్ల వాళ్ళకి ఫస్ట్ అన్నం తినండి అని చెప్పని ఆ తర్వాత పాయసం అయితే తాగామండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇద్దండి ఇలా సర్దేసుకున్నాను అనమాట. ఇలాగ పెట్టేసుకున్నానండి. గాజు ఐటమ్స్ అన్న ఇత్తడిది చీసారి రాగిది అనమాట, అలాగే ఎప్పటి నుంచో ఉంది.
ఇట్లా ప్లాస్టిక్ పెట్టాను. దాని లాస్ట్లో అయితే అస్సలు యూజ్ కానివన్నమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే వంట రూమ్ అయితే ఇలా సర్దేసుకున్నానండి. వంట రూమ్ అయితే ఇప్పుడు చాలా ఫ్రీగా చాలా బాగుందనమాట. ఇదిగోండి ఇక్కడ పెట్టేసుకున్నాను ఇవన్నీ. ఇంక ఈ సామాన్లు యథాస్థితిలో ఉన్నాయి. ఇవైతే కడగాలండి. కొన్ని గాజు సీసాలు అవన్నీ ఉన్నాయి కదా, అవి కడగాలి. వాటికి ఎప్పుడు ముహూర్తం వస్తుందో మళ్ళీ ఎప్పుడు రెస్ట్ వస్తుందో అలాగనమాట. అలాగుంది నా సిచ్యువేషన్. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలాగ సర్దేటప్పటికి ఉదయం స్టార్ట్ చేస్తే నైట్ అయిందనమాట. వీడియో చూసిన లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thank you so much.